ఆవేశంలో, అసహనంలో, అసంతృప్తితో, ఫ్రస్ట్రేషన్లో మనం గనక మాట్లాడితే ఎలాంటి పరిణామాలు ఉంటాయో, ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారిని కనుక గమనిస్తే రోజు రోజుకు మనకు వేరే క్లియర్ కట్ ఎగ్జాంపుల్స్ అవసరం లేదనిపిస్తుంది. వాలంటీర్ల మీద తీవ్రస్థాయి వ్యాఖ్యలు చేసి వాళ్ళు పింఛను అందించని పరిస్థితిని కల్పించేంతవరకు వచ్చిన తర్వాత దాని వెనక ఉన్నటువంటి వాస్తవం చంద్రబాబుకు అర్థమైనట్లుంది. అవ్వ తాతల నుంచి అన్ని రకాల భాషల్లోనూ సంస్కృతంలో పెద్ద పెద్ద గ్రంథాలు బయటకు వచ్చాయి. నష్ట నివారణ చర్యలు చేపట్టారు. చేతులు ఆల్రెడీ కాలిపోయాయి. నష్ట నివారణ మొత్తం కాలిన తర్వాత ఏడ పెడితే ఏముంది? తప్పుల మీద తప్పులు. తర్వాత టిప్పర్ డ్రైవర్ అంట వాడికి, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడంట వాడికి. మామూలుగానా టిప్పర్ డ్రైవర్లు దిష్టిబొమ్మ తగలబెట్టారు, దిష్టిబొమ్మ తగలబెట్టారు టిప్పర్ డ్రైవర్. ఓట్లు అడిగి ఎట్లా వస్తావో చూస్తామంటున్నారు. తీవ్రమైన వ్యతిరేకత. చంద్రబాబుకి ఇంత అహంకారం ఏంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగాయి. One by one one by one. తాజాగా రావులపాలెంలో, ఈ రావులపాలెంలో కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారా లేదా, కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారా లేదా నేను అడుగుతున్నా, తమ్ముళ్ళు మీరు చెప్పండి, తమ్ముళ్ళు మీరు చెప్పండి అని చెప్పి చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి అడిగా. అరే ఎంత దారుణం! ఎవడో దరిద్రుడు నిజంగానే ఆ పని చేశాడనే అనుకుందాం, ఫర్ నేమ్ సేక్ ఎవడో ఒకటి దరిద్రుడు ఆ పని చేశాడు అనుకుందాం. ఈ రావ రావులపాలెంలో కిరాణా షాపులో గంజాయి అమ్ముతున్నారా లేదా అంటే ఇక రావులపాలెంలో కిరాణా షాపులోని రావులపాలెంలో గంజాయి అమ్ముతాయా? ఎందుకు అట్లా జనరలైజ్ చేసి మాట్లాడడం? ఎక్కడైనా ఉంటే మీ వాళ్ళు పోయి పట్టుకోమని సపరేట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక సపరేట్ వ్యవస్థనే తీసుకొచ్చింది. దానికోసం వాళ్ళకి వెళ్ళి ఫిర్యాదు చేయమని చెప్పండి. రావులపాలెం కిరాణా షాపులో గంజాయి అమ్ముతున్నారంటే వాళ్ళ దిష్టిబొమ్మ తగలబెట్టి ఈరోజు ఏకంగా బంద్కే పిలిపించారు. ఏ మేము ఎట్లా కనిపిస్తున్నాం? గంజాయి అమ్ముతున్నామా? సంఘ విద్రోహ శక్తులమా? నేను రావులపాలెం అంటే కామెడీ అయిపోయిందా? మీరు తెలుగుదేశం వాళ్ళు ఎట్లా ఓట్లు అడిగే వస్తారు మా దగ్గరికి, మేము చూస్తామని ఏకంగా కనుక బంద్కే పిలిపించారు. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఈ స్థాయిలో సెల్ఫ్ గోల్సా? పోంగ పోంగ ఇంకేం చేసుకుంటారు? ఇదంతా కారణం గెలవలేమేమో అనే అపనమ్మకం, అసంతృప్తి, ఒక రకమైన ఫ్రస్ట్రేషన్. ఫ్రస్ట్రేషన్ హద్దులు దాటితే ఏం చేస్తాం? మనిషి మనిషిలా ఉండలేరు అని అంటే మరి ఇవన్నీ అవేనేమో, నిజంగా ఇవన్నీ అవేనేమో. ఎవరన్నా అంటారా అండి, ఆడి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారంట, రావులపాలెం కిరాణా షాపులలో గంజాయి అమ్ముతున్నారు, అమ్ముతున్నారా లేదా తమ్ముళ్ళు అని. అదే విమర్శన. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన రాజకీయ అనుభవం ముందు కూడా మన వయసు ఎక్కడో తేలి అవతల పడిపోతుంది. అసలు మనం ఎక్కడ ఏమంటారు, అంత పెద్ద పర్సనాలిటీ ఆయన పొలిటికల్గా కూడా ఇవ వ్యాఖ్యలు చేసేది. ప్రభుత్వం ఏం చేసింది, మీరు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు నేర్చుకోవచ్చు కదా. జగన్ ఏం మాట్లాడుతున్నాడు, ప్రసంగాలు ఏం చెబుతున్నాడు, వీళ్ళు నేర్చుకోవచ్చు కదా. నేర్చుకోవాలంటే జగన్ పాలసీస్ను విమర్శించాలి, విమర్శించలేరుగా. జగన్ పాలన బాగలేదనాలి, అనలేరుగా, అనలేరుగా. మరి ఇంకేం విమర్శించాలి? అందుకే కిరాణా షాపులో గంజాయిలు అమ్ముతారు, సూపర్ మార్కెట్లలో ఇంకేమైనా మా దగ్గర ఇంకేమన్నా అమ్ముతారు, మెడికల్ షాపులలో మా లిక్కర్ అమ్ముతారు, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోవాలా ఇంకా. అరే అసలు ఇంత దారుణంగా ఎందుకు బాబు సార్ అయిపోతున్నారు, మాకు అర్థం కావట్లేదు అబ్బా.